హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. ముందుగా ఈ సంక్రాంతి హాలిడేస్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా. ఈ two thousand twenty six Sankranti celebrations మీ హడావిడి మొత్తం ఎలా జరిగింది మీ ఫ్యామిలీలో? మొత్తానికి ఈ సంక్రాంతికి ఫస్ట్ రోజు భోగి రోజు మా ఇంట్లో అయితే ఇదే ఫస్ట్ టైం అండి భోగి పళ్ళు పోసుకోవడం. నేను ఎప్పుడు చేయలేదు, బట్ ఇదే ఫస్ట్ టైం. మా చిన్న పాప ఫస్ట్ భోగి కాబట్టి సో మేము ఇలా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకున్నాము. సో ముందు రోజు అనుకుని నెక్స్ట్ రోజు ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. మా పాప ఫస్ట్ భోగి సెలబ్రేషన్స్ అండి ఇది. మాకు ఉన్న దాంట్లో తక్కువలో చాలా సింపుల్గా నాకు తెలిసినంతలో అయితే ఇలా చేసుకున్నాము. మొత్తానికి మా భోగి ఈ కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించిందండి మా పాపకి ఇలా భోగి పళ్ళు పోయడం అన్నది. ముందుగా వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మా ఫ్యామిలీ వ్లాగ్స్ కానీ, అలాగే simple and tasty recipes, cooking vlogs కానీ మీ దాకా రావాలి అంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా మాకు తెలిసిన దాంట్లో ఈ భోగి రోజు ఇలా మా పాపకి ఫస్ట్ భోగి పళ్ళు అయితే పోసాము. ఇద్దరు పాపలు కూడా ఇలా భోగి పళ్ళు పోసి సింపుల్గా ఇలా కంప్లీట్ చేసుకున్నామండి. Bhogi nine morning nine o'clock కల్లా కంప్లీట్ చేసుకోవాలి అని అనుకున్నాము. సో అందుకని నైన్కి ముందే ఇలా కంప్లీట్ చేసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ మేము పాపని లేపి ఫ్రెష్ అప్ అయ్యి పాప స్నానం అంతా కంప్లీట్ అయిపోయేసరికి అసలుకే చలి కదా, సో అందుకని కొంచెం ఇబ్బంది పడింది. అంత ఎర్లీ మార్నింగ్ లేపి స్నానం చేపించి రెడీ చేసేసరికి కొంచెం ఇబ్బంది పెట్టిందండి. కాకపోతే తనకు కూడా ఏదో కొత్తగా అనిపిస్తుంది. మేము భోగిపళ్ళు పోసేటప్పుడైతే అసలు కోఆపరేట్ చేయలేదు. బయట వాళ్ళు వచ్చి భోగిపళ్ళు పోసేటప్పుడు మాత్రం పర్లేదండి, పోయించుకుంది, హ్యాపీగా అనిపించింది. ఇది మాకు ఒక మెమొరబుల్గా ఉంటుంది అని ఇలా మేము వీడియో తీసి ఛానల్లో షేర్ చేసుకుంటున్నాం మీతో కూడా. రేపు పాప చూసుకోవడానికి కూడా ఒక మెమొరబుల్గా చాలా బాగుంటుంది అని. మొత్తానికి నాకు తెలిసిన దాంట్లో సింపుల్గా ఇలా అయితే భోగి పళ్ళు పోసుకుని చక్కగా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాము. చూసారు కదా, మొత్తానికి భోగి అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఫస్ట్ టైం అనుకోకుండా పాపకు కూడా భోగి పళ్ళు పోసాము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం, అలాగే మా ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.